సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతి సాధించుకుంటూ ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని, సిరివెల్ల మండలం, కర్నూలు నంద్యాల జిల్లా వారి జతను ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే మొదటి బహుమతిగా 70,000 పదహారులు విరాళాలు సమర్పించినటువంటి కందుల చంద్రబాబు రెడ్డి గారు నాని అన్న గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కేఎస్ఆర్ఎం కందుల ఇన్స్టిట్యూట్ అధినేత అయినటువంటి గౌరవ నాని అన్నగారి చేతుల మీదుగా ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. బాబు గట్టిగా పట్టుకోలేదు కానీ కమిటీ సభ్యులు కూడా అందరూ ఒకసారిగా గెట్ టుగెదర్ మాదిరి. అన్నా ముందేటన్నా ఎక్కడ ఉన్నాడు? ముందేటన్నా ఆలయ ధర్మకర్త ముందేటి గారు ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కృషి చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి కమిటీ సభ్యులు కూడా అందరూ ఒకసారి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. అనా బండపైకి ఎక్కి నానన్న పగ్గాల చేత బట్టి ఈ యొక్క జతను పోటీ నుండి ప్రారంభం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం, కోరుకుంటున్నాం. అన్నా ఒకసారి బండపైకి ఎక్కాలి. మరి ప్రతి సంవత్సరం నాకు తెలిసి ఈ యొక్క తిరునాళ మహోత్సవం జరిగినప్పటి నుంచి నేను వచ్చి దాదాపు 7-8 ఏళ్ళ నుంచి చెప్తున్నా, ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క తిరునాళ్లకు మొదటి అనా కూడా తీసుకోవాలా, కూడా మొదటి బహుమతి సమర్పించుకుని వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఏమన్నా ఒకసారి గట్టిగా.
No stop watch, stop watch అన్నా, స్టాప్ వాచ్.
సీనియర్స్ విభాగంలో 6వ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాంతిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత. ఆహా, 200 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! మొదటి బహుమతి 70,000 రూపాయలు, 7 కట్టలు. మరి ఆషామాషా కాదు. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
రాలేదన్నా.
లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత రాటు తీసి రాటు వేయాలి మరి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
నమస్తే సార్.
కేకా!
ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ అమీర్ సార్ గారికి నమస్తే సార్. రేపు మన
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
రేపు మన ఛానల్ నుండి ఓల్డ్ కేటగిరీకి ఉంటుందండి లైవ్. నందిపల్లె గ్రామం, బద్వేల్ మండలం,
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
RNR bulls Ongole bulls hi అన్న. అలంకాన్పల్లి నాగరాజ్ అన్న హాయ్.
1000 దొరికింది. సెకండ్ 1000 దొరికింది. పెట్టుకోమంటావా? తెమ్మంటే తెచ్చాను. సెకండ్ రావాలి.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హాయ్ అన్న, మన ఒంగోలు గిత్తలు హాయ్ అన్న. సందీప్ అన్న, INR bulls Indireddy Ramanareddy అన్న హాయ్ అన్న. మహాదేవ్ రెడ్డి బుల్స్ హాయ్ అన్న. ఆసిఫ్ అన్న హాయ్. మార్తల ప్రతాప్ రెడ్డి అన్న హాయ్ అన్న.
కేక, కేక, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి.
మార్తల ప్రతాప్ రెడ్డి అన్న హాయ్. KRBR bulls hi అన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో MCR bulls ఉన్నారండి. మొదటి స్థానంలో.
కేక, ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్న మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆన్లోనే ఉంది అది.
లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపలమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత.
ఆహా! 6వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, కందుల వారి 70,000 రూపాయలు కట్టెత్తుకుని పోవాలంగా. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సర్పంచ్ గారి జత కన్నా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
యూట్యూబ్లో Midhun ongole Bulls అని కొట్టాలి.
Mithun Ongole bulls.
Mithun
కేకా కేకా లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రేపు ఎట్లట్లేదండి కేఆర్బిఆర్ బుల్స్ సీనియర్ రేస్కు.
ఆహా! కేకా కేకా గుడిసెపట్టుకున్నట్టే పండించే. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మరి
వెళ్ళట్లేదన్న విష్ణు.
అన్నా బండ కింద బోర్డు తగిలిన తర్వాత రాడు తీసి రాడు వేయాల. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి రాంభూపాల్ రెడ్డి గారు. మొదటి బహుమతి 70,000 రూపాయలు, 7 కట్టలు మరి.
రెండులోకి వచ్చాయలా?
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నా. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 35 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
3211 అడుగులు అండి కేవీఎస్ బుల్స్ స్కోరు.
మొదటి బహుమతి 70,000 రూపాయలు, 7 కట్టలు మరి. కేక కేక కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా?
ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు ఎంసీఆర్ బుల్స్ అండి. ఆ జత లాగిన దూరము
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎన్నది కంప్లీటా? ఏడోదే, ఏడోదే, ఎనిమిది, ఆరోదా?
ఆరోది అయిపోయినాయి, 6 జతలు వచ్చింది.
ఆరు జతలేనా? ఎనిమిది అన్నారే.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, ఫ్రం నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి ఈ యొక్క నరసింహస్వామి సన్నిధిలో వేచి చూడాలి మరి.
హాయ్ అన్న సుధాకర్ అన్న, మల్లేశ్వర రెడ్డి అన్న హాయ్.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, ఆశామాషా కాదా?
16 తిప్పి 12 అడుగులు వేయాలండి. 16 తిరిగి 11 అడుగులు లాగాయండి కేవీఎస్ బుల్స్ స్కోరు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లలో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది. ఆహా, పోరాటం చేయాలా?
కేక కేక. సమయం 4 నిమిషాలు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మనమంతా రైతు సోదరులం. ఇవి రైతు సంబరాలు. మీ నుంచి గట్టిగా స్పందన వస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మరి
16 తిప్పి 11 అడుగులు వేసాయండి.
ఈవేళ ఈ యొక్క చిన్నపల్లె స్వామి తిరునాళ మహోత్సవాన్ని యూట్యూబ్ లో తిలకించాలంటే మీ యొక్క స్మార్ట్ ఫోన్ లో యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఎక్కడి నుంచైనా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో ప్రత్యక్ష ప్రసారంగా తిలకించవచ్చు.
హాయ్ అన్న బాలేష్ రెడ్డి.
యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో ఎక్కడి నుంచైనా కానీ చూడవచ్చు. ఆ యొక్క కార్యక్రమాన్ని అందజేస్తున్నటువంటి మహేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల సమయం. ఆ జత 16 నిమిషాల 5 సెకండ్లలో, ఇవి 17:30లో నిమిషం 25 సెకండ్లు వెనకున్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరకు వచ్చి తిరిగి 12 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతి కైవసం చేసుకుంటాయి. మరి 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో 12 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతి సాధించవచ్చు భూపాల్ రెడ్డి గారు. ఒక్క నిమిషం.
దాసరి మహేష్.
సమయం 30 సెకండ్లు. కర్ర కర్ర అందుబాటులోకి రావాలని.
ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఇచ్చినటువంటి లైవ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి. దాదాపు 2500 మంది చూసారు, లైక్స్ తక్కువ ఉన్నాయి, లైక్ చేయండి. ఆడనే బండి ఉంది, భూపాలన్న ఎద్దులు కానీ ఉంది నాది బండి.
చక్కగా తోటి 60 తోలు 50 దాటు.
మీ 14 వస్తుందా?
దరిద్రానికి మా పందాలకు వచ్చమే కదా. ఎద్దులు పగ్గ వాళ్ళ పగ్గల ఎద్దు వాళ్ళ పగ్గాలు కాదు అందరూ.
11 అడుగులే వేయాల్సింది. లైవ్ వస్తుంది యూట్యూబ్లో,
ఛానల్లో.
యా ఛానల్లో.
సీనియర్స్ విభాగంలో డ్రాలో 6వ జత అయినటువంటి లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పరమంతిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3241 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు.
బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు, అదే విధంగా ప్రకటించిన దాతలు దేవస్థానం వద్దకు అందుబాటులోకి రావాలా, కమిటీ వారికి సహకరించాలి మరి.
ఓకే ఫ్రెండ్స్, thank you అన్న. లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు అయితే మన ఛానల్ నుండి ఓల్డ్ కేటగిరీ విభాగానికి లైవ్ ఉంటుందండి. నందిపల్లె గ్రామం, బద్వేల్ మండలం, వైయస్సార్ కడప జిల్లా, ఓల్డ్ కేటగిరీ విభాగానికి లైవ్ ఉంటుంది. Okay friends, thank you, thank you for watching.
ఈవేళ మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.